ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తూ, మరి ఈరోజు అపొస్తలుల కార్యంలో వ్రాయబడినటువంటి దేవుని యొక్క సన్నిధికి చేరే ప్రార్థనలు, దేవునికి సన్నిధికి చేరేటువంటి ధర్మకార్యాలను గురించి మాట్లాడుకోబోతున్నాం. బైబిల్లో చూద్దాం. మరి అపొస్తలుల కార్యంలో 10వ అధ్యాయము మొదటి వచనం నుంచి 4వ వచనం వరకు వాక్యాన్ని చదువుకుందాం. ఇటలీ పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరియాలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గల వాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా, ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ప్రియులారా, ఇక్కడ మనము చూసినట్లయితే ఇటలీ పటాలమనబడినటువంటి పటాలములో కొర్నేలి అనేటువంటి ఒక భక్తిపరుణ్ణి చూస్తున్నాం. ఆయన మరి శతాధిపతి. శత అనగా ఒక 100 మంది సైనికులకు అధిపతిగా అర్థమిస్తుంది. ఆయన ఒక అధిపతిగా ఉన్నాడు, ఒక అధికారిగా ఉన్నాడు. మత్తయి సువార్తలో కూడా మనం చూసినట్లయితే అక్కడ ఒక శతాధిపతిని చూస్తాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి యొక్క శతాధిపతి గురించి మనం మాట్లాడుకుందాం. మరి ఇతని గురించి కొన్ని చక్కటి మరి లక్షణాలు వ్రాయబడినట్టుగా చూస్తున్నాం. అదేమనగా మరి తన ఇంటి వారందరితో కూడా, మొదటి పాయింట్, తన ఇంటి వారందరితో కూడా. ఈ రోజులలో మరి ఇంటి వారందరినీ కలుపుకొని భక్తిగా ఉండట్లేదు. ఇంటి వారందరితో ఉండి మరి ధర్మకార్యాలు చేయట్లేదు. ఎవరి దారులు వారివే. మరి తండ్రి ఒకవైపు వెళ్తాడు, కుమారుడు ఒకవైపు వెళ్తాడు, కూతురు ఒకవైపు వెళ్తుంది, భార్య ఒకవైపు వెళ్తుంది. ఎవరి బిజీ లైఫ్స్ అలాగుంటున్నాయని మనకు ఈ లోకంలో చూస్తున్నాం చాలామందిని చూసి. కావున కానీ ఈ యొక్క కొర్నేలి అలాంటి వాడు కాదు. ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి తన ఇంటి వారందరితో కూడా ఆయన ఉన్నాడు. మరి ఈ రోజులలో ఒక యజమాని అనేటువంటి ఒక వ్యక్తి ఒక భక్తిపరుడు తన ఇంటి వారందరితో కూడా ఉండలేకపోతున్నాడు. ఆ ఇంటి వారందరూ కూడా ఆ యొక్క యజమానితో ఉండలేనటువంటి భయంకరమైనటువంటి రోజుల్లో ప్రియ సహోదరులారా, ప్రియ సహోదరిమణులారా, మనం ఉంటున్నాం. కావున ముఖ్యమైనది ఏంటంటే భక్తి అనేది ఇక్కడ ఇతనిలో మనం గమనిస్తున్నాం. మరి ఆ భక్తి అనేది మొదలుగా ప్రారంభమవుతుంది, ఆ తర్వాతే భయం వస్తుంది. ఈ భక్తి అనేది లేకపోతే భయం రాదు. కాబట్టి ఫస్ట్ ఒక క్రైస్తవుడిగా, ఒక విశ్వాసిగా, ఒక సేవకుడిగా మరి మనకు కావాల్సింది ఏంటంటే భక్తి. మరి భక్తి ఉండదా? మరి భక్తి ఉన్నప్పుడే మనం భక్తులం, విశ్వాసులం అవుతాం, సేవకులం అవుతాం అనే ప్రశ్నలు మనకు కలుగుతుంటాయి. కానీ భక్తి అన్న ఆ యొక్క అంశము కొన్ని సందర్భాల్లో తగ్గిపోవచ్చు, కొన్ని సందర్భాల్లో పెరగవచ్చు. అయితే ఇతడు మాత్రము పెరగకుండా, మరి పెంచుకోకుండా, తగ్గించుకోకుండా మరి ఒకే విధమైనటువంటి జీవిత విధానాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం ప్రియులారా. మరి ఆయన భక్తిగా ఉన్నాడు. మరి ఒక క్రైస్తవుడమైనటువంటి నీకు భయం ఉండొచ్చు దేవుడు అంటే, కానీ పాపం అంటే నీకు భయం ఉండొచ్చు, కానీ భక్తిని నువ్వు చేయలేకపోతున్నావేమో. భక్తి చాలా అవసరం. కావున ఈ యొక్క భక్తి అనేది మరి పాటలు పాడి ప్రభుని స్తుతించడం కావచ్చు, లేక ఆరాధించడము కావచ్చు, లేకపోతే ఉపవాసాలు ఉండడం కావచ్చు, లేకపోతే దేవుని మాటలు వినడం కావచ్చు. ఇది ఒక విధమైనటువంటి భక్తికి అర్థమిచ్చినటువంటి పదాలు. అయితే ఈ కొర్నేలి గారు ఆయన ముందుగా భక్తి కలిగి ఉన్నాడు. ముందుగా భక్తిగా ఉంటే నీకు అన్నీ కూడా తర్వాత వస్తుంటాయండి. భక్తి అనేది అది అసలు చాలా మంచి వరం లాంటిది, చాలా గొప్ప మరి గిఫ్ట్ లాంటిది. భక్తి అనేది ఈ లోకంలో అన్నిటికీ విలువ తగ్గొచ్చు, కానీ భక్తికి విలువ తగ్గదు. కావున అదే ఈ యొక్క కొర్నేలి గారు కలిగి ఉన్నారు. ఈరోజు సహోదరుడా, సహోదరి, నీవు దేవుని యందు నిజమైన భక్తి కలిగి ఉన్నావా? ఈయన నిజమైన భక్తి కలిగి ఉన్నాడు. అలాగే తన ఇంటి వారందరితో కూడా భక్తిగా ఉన్నాడు. మరి నీవు నీ భక్తిలో నీ భార్యను కలుపుకొనుచున్నావా? నీ యొక్క పిల్లల్ని కలుపుకొనుచున్నావా? మరి నీ యొక్క కుటుంబ సభ్యులను భక్తిలో భాగంగా కలుపుకుంటున్నావా? మరి కొందరు ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు కుటుంబం వారిని కావచ్చు, బంధువులను కావచ్చు కలుపుకుంటారు. అక్కడున్నటువంటి భక్తి మరి ఇక్కడ కూడా కుటుంబ సభ్యుల పట్ల కావాలి. నీవు భక్తిగా ఉంటూ నీ యొక్క మరి కుటుంబ సభ్యులను కూడా మరి భక్తిగా ఉంచేటువంటి ప్రయత్నం చేయాలి. నీ యొక్క వంశం వారిని కూడా భక్తిగా ఉంచే ప్రయత్నం చేయాలి. నీ యొక్క బంధువులను కూడా భక్తిగా ఉంచే ఆ యొక్క బాధ్యత ప్రభువైన యేసుక్రీస్తు నీ పైన ఉంచాడు. సరే, కొందరు బంధువులు నువ్వెంత చెప్పినా వినకపోవచ్చు, నీ కుటుంబ సభ్యులు ఎంత చెప్పినా వినకపోవచ్చేమో భక్తి విషయంలో, అప్పుడు వదిలేయాలి. ప్రార్థన మాత్రం చెయ్యాలి. ఎందుకంటే మరి కొన్నిసార్లు ప్రకృతి సంబంధమైన బంధువులు, ఆ జ్ఞానము కలిగినటువంటి మరి వంశస్థులు వాళ్ళు ఆ ప్రకృతి పరులుగా ఉండాలనుకుంటారు. అయితే నీ ప్రయత్నం అంటూ నువ్వు చెయ్యాలి. నీ వారందరికీ నీవు ఆ యొక్క భక్తిలో భాగముగా వారిని కలుపుకునేటువంటి విధానముగా మరి ఉండాలనేటువంటి విషయము మరి ఈ యొక్క వాక్యం ద్వారా, ఈ భక్తుని ద్వారా మనము తెలుసుకొనుచున్నాము. అలాగే రెండోదిగా మరి చూసినట్లయితే ఇతడు మరి ప్రజలకు బహుధర్మము చేయుచు, ఎంత చక్కటి మాట అండి, బహుధర్మము చేయుచు మరి చక్కగా అతడు మరి ధర్మకార్యం అనేటువంటి ఒక క్యారెక్టర్ కలిగి ఉన్నాడు. ఈ రోజులలో నువ్వు ధర్మం చేయుచున్నావా? మరి ఎవరికి ధర్మము చేయుచున్నావు అనేది ముఖ్యం. ధర్మం అనగా మరి మనం గమనించినట్లయితే మరి ఒకరికి సహాయం చేయడం, లేకపోతే ఒకరికి ఆహారం ఇవ్వడం, ఒకరికి వస్త్రాలు ఇవ్వడం, ఒకరికి ఆర్థికంగా సహాయపడటం, ఏదో ఒక విధంగా సహాయపడేదాన్నే మనం ధర్మము అంటాం. కావున మరి ఈ యొక్క కొర్నేలి గారు ఆయనలో ఉన్నది ఏంటంటే ధర్మమును కూడా మనం చూస్తున్నాం. మరి ఈ యొక్క ధర్మము నీలో ఉందా? ఈ యొక్క ధర్మము చాలా ప్రాముఖ్యమైంది. నీవు ధర్మము చేయునప్పుడు రహస్యముగా కుడి చేయి చేయునది ఎడమ చేయికి మరి తెలియకూడదు అనేటువంటి సంగతి మనము బైబిల్ గ్రంథంలో చూస్తాం. చాలామంది ధర్మం చేసేటప్పుడు చర్చిలో కావచ్చు, లేకపోతే సమాజంలో కావచ్చు, లేకపోతే కుటుంబంలో కావచ్చు, నా పేరు తెలియాలి, లేకపోతే నా పేరు అక్కడ వ్రాయబడాలి, లేకపోతే నా పేరు మరి అయ్యగారు మరి దైవజనులు చదవాలి, లేకపోతే ఇంకా ఏదో స్క్రీన్ మీద రావాలి అని చెప్పి చాలామంది ధర్మాలు చేస్తుంటారు. కానీ అది నిష్ఫలము. నీవు ఏ రూపంలో ధర్మం చేసినా అది ఆ సమాజంలో కావచ్చు, సంఘానికి కావచ్చు, మరి దేవుడి విషయాలలో కావచ్చు, అది నీ కుడి చేయి చేసేది ఎడమ చేయికి తెలియకూడదు. ఈ యొక్క కొర్నేలి అలా చేశాడు కాబట్టి ఈ బైబిల్ గ్రంథంలోనికి అతడు ఈ పుట్టలోనికి రావటం జరిగింది ప్రియులారా. కావున మరి మనం గమనించినట్లయితే ఆయన మరి బహుధర్మం చేశాడు. మామూలుగా ధర్మం కాదు, బహు అంటే ఎక్కువగా ధర్మం చేశాడు. ఏదో కొందరు క్రిస్మస్ పండగ వస్తేనో లేకపోతే ఏదో కొన్నిసార్లు ఏదో సందర్భాల్లో వాళ్ళ పితరులు చనిపోయిన రోజునో ఏదో చేస్తుంటారు. కానీ జీవితంలో ఎప్పుడైనా కూడా నీవు ధర్మం చేసేటువంటి ధర్మాత్ముడవిగా ఉండాలని దేవుడి యొక్క ఉద్దేశం. ఈ యొక్క కొర్నేలిని చూసి మనం నేర్చుకొనుచున్నాము. కాబట్టి కొర్నేలి వలె ధర్మము కొన్ని సందర్భాల్లో కాదు, జీవితాంతం కూడా ధర్మము ఎప్పుడు ఏ సందర్భంలో అవసరమో అప్పుడు చేసినప్పుడే నీవు ఒక కొర్నేలి లాంటి మంచి వ్యక్తిలాగా, మంచి విశ్వాసిలాగా ఉంటావనే సంగతిని మనం ఇక్కడ చూస్తున్నాం. తర్వాత ఒక దూత మరి ఇక్కడ ప్రత్యక్షమైనట్టుగా కొర్నేలి గారికి మనం ఇక్కడ చూస్తున్నామండి. మరి దూత ప్రత్యక్షమైందంటే అతడు ఎంత పరిశుద్ధుడో చూడండి. ఈరోజు నీవు కూడా పరిశుద్ధమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు దూత నీకు ప్రత్యక్షమవుతుంది. కాబట్టి నీకు దేవుని దూత ప్రత్యక్ష కావాలనుకున్నప్పుడు నీవు మరి పరిశుద్ధమైన జీవితము జీవించాలి. అలాగనే మరి ఇంకా గమనించినట్లయితే ఆ దూత వచ్చి ఏం మాట్లాడుతుందంటే, కొర్నేలి, నీ యొక్క ధర్మకార్యాలు, నీ యొక్క ప్రార్థనలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరి ఉన్నవని చక్కగా దూత అతని గురించి చెప్పుచున్నది ప్రియులారా. కాబట్టి నువ్వు చేసే ప్రార్థనలు ఆ దేవుని సన్నిధికి చేరాలి. నువ్వు చేసే మరి ధర్మకార్యాలు దేవునికి సన్నిధికి చేరగలిగేటువంటి ఆ యొక్క ధర్మకార్యాలుగా మారాలి. కాబట్టి నువ్వు మనుషుల కొరకు చేయాలి, మనుషులు చూస్తున్నారని ప్రార్థన చేస్తే నువ్వు ప్రార్థన చేయలేవు. మరి ఇతడు ఎల్లప్పుడూ మరి ఆయన ప్రార్థనా పరుడు. కొంతమంది జీవితంలో మరి గమనించినట్లయితే ఏదో కొన్ని సందర్భాల్లో అవసరం ఉన్నప్పుడే ప్రార్థన చేస్తారు, తర్వాత మానేస్తారండి. కొన్ని జనవరి మాసంలో బహుగా ప్రార్థన చేస్తారు, మళ్ళీ ఫిబ్రవరి రాగానే మళ్ళీ ప్రార్థనలు గుర్తుకొస్తాయి, ప్రార్థనలు మానేస్తారు. మరి గమనించండి, మరి డిసెంబర్లో మళ్ళీ భక్తి గుర్తుకొస్తుంది. ఇలా సీజనల్ వైజ్గా ఉండేటువంటి భక్తి కాదు ప్రియులారా. నీ భక్తి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ప్రార్థన పరుడుగా ఉండాలి. ఎల్లప్పుడూ ఎవరైతే ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటారో వారు ఎంతో శ్రేష్ఠులుగా ఈ సమాజంలో చలామణి అవుతారు. ఈ సమాజంలో బహుగా దీవించబడతారు, మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు, మంచి ఫ్యామిలీగా పిలువబడతారు, మంచి అన్ని సమస్తం మంచిగా ఉంటాయండి. అది ప్రార్థన, ఎల్లప్పుడూ ప్రార్థన అతడు కలిగి ఉన్నాడు. కావున మరి మనము కూడా ఆ విధంగా ఎల్లప్పుడూ ప్రార్థన చేసేటువంటి మంచి ఆ నేచర్, మంచి ఆ యొక్క స్వభావము, మంచి ఆ బుద్ధి మరి కలిగి ఉండాలనేటువంటి విషయాన్ని నేను ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు ప్రకటిస్తున్నాను. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ప్రార్థన మానొద్దండి. కరువైన, శ్రమ అయినా, హింస అయినా ఎల్లప్పుడూ ప్రార్థన చేసేటువంటి స్వభావము మీలో వచ్చినట్లయితే మీరు అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారు, మీరు అద్భుతమైన కార్యాలు చేయగలుగుతారు. కావున ఇతని యొక్క ప్రార్థనలన్నీ కూడా, ధర్మకార్యాలన్నీ కూడా దేవుని సన్నిధికి చేరాయి. ప్రియ సహోదరి సహోదరుడా, మనం చేసే ధర్మకార్యాలు దేవుని దగ్గరికి వెళ్తున్నాయా? మనం చేసే ప్రార్థనలు మరి దేవుని దగ్గరికి వెళ్తున్నాయా అనేది ఒక్క క్వశ్చన్ వేసుకుందాం. ఎందుకంటే ఈ లోకంలో అవి మనము దేవుని సన్నిధికి చేరేటట్టుగా చేయకపోతే అది వృధా మనం చేసే ధర్మకార్యం. కొంతమంది ఎవరో త్రాగుబోతులకు మరి ఆ ధర్మం చేస్తారు, లేకపోతే ఇంకెవరెవరికో మరి తిరుగుబోతులకు ధర్మం చేస్తారు, లేకపోతే ఇంకా మరి అర్హత లేనటువంటి వారికి ధర్మం చేస్తారు. అది దేవుని సన్నిధికి చేరవు. మరి చాలా ఎవరైతే మరి నీ కొరకు ఎదురు చూస్తారో, ఎలాంటి మరి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి మరి భయంకరమైన స్థితిలో ఉన్నటువంటి వారికి సహాయం చేస్తే అది చాలా మంచిది. విధవరాళ్ళకు సహాయం చేయడం చాలా మంచిది అని, మరి బీదలకు సహాయం చేయడము చాలా ధర్మమని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. కాబట్టి మరి ఆ విధమైనటువంటి ధర్మకార్యాలు చేద్దాం. ఆ విధమైన ప్రార్థన జీవితాన్ని ఎల్లప్పుడూ ప్రార్థన చేయగలిగినటువంటి ఆ జీవితం కలిగి ఉందాం. అలాగే బహుధర్మము చేసేటువంటి ఆ యొక్క ధర్మాన్ని కలిగి ఉందాం. అలాగే ఇంటి వారందరితో కూడా మరి ఆ దేవుని యందు భయభక్తులు ఉంచేటువంటి ఆ జీవితాన్ని కలిగి ఉండడము, అది ఆ విషయాన్ని మనము అందరినీ ఎంకరేజ్ చేద్దాం. మన ఫ్యామిలీని ఎంకరేజ్ చేద్దాం, మన ఫ్యామిలీ మెంబర్స్ని ఎంకరేజ్ చేద్దాం, మన యొక్క వంశాన్ని ఎంకరేజ్ చేద్దాం, మన క్రైస్తవ సమాజాన్ని భక్తి భయంగా ఉండడానికి ఎంకరేజ్ చేద్దాం. కాబట్టి ఆ విధంగా దేవుడు తప్పకుండా అందరూ కూడా భక్తిపరులుగా, క్రైస్తవులందరూ కూడా భక్తిపరులుగా, ఇంకా భక్తిపరులుగాను, ప్రతి కుటుంబం భక్తిపరులుగా, ఒక కొర్నేలి వలె ఆ కొర్నేలి ఫ్యామిలీ లాగా మన అందరి ఫ్యామిలీస్ ఉండునట్లు ప్రభు యొక్క ఆత్మ మనకు తోడుగా ఉండును గాక. Amen, amen, amen. ప్రార్థించుకుందామండి. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ ప్రశస్త నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము.
కొర్నేలు గురించి మాతో చక్కగా మాట్లాడారు. అయ్యా, అతడు శతాధిపతి అయినా మరి తగ్గించుకొని భక్తి కలిగి ఉన్నాడు. ఆ భక్తి ద్వారా భయం కలిగింది. ఈ భయభక్తులు కలుగుట ద్వారా ఆ ధర్మం చేయాలనే మనసు వచ్చింది, ఆ యొక్క ప్రార్థన చేయాలనే మనసు వచ్చింది. కాబట్టి మాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ భక్తి దయచేయండి, ఆ యొక్క భయము భక్తి అనుగ్రహించండి. ఆ ప్రార్థనా జీవితము ఏదో కొన్ని సందర్భాల్లో కాకుండా అయ్యా మరి ప్రతి సందర్భమందు ప్రార్థన జీవితం అనగా జీవితాంతము, ఎల్లప్పుడూ అనగా జీవితాంతం ప్రభువా ప్రతి సందర్భమందు మరి చేయుటకు మాకు నేర్పుమని అయ్యా, ఈ మనుషుల కొరకు చేసే ధర్మకార్యాలు కాక, ఈ మనుషుల కొరకు చేసే నాయన మరి ప్రార్థనలు కాక, నీ సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరే ప్రార్థనలు మేము చేయుటకు మాకు సహాయము చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రిని. Amen, amen, amen.